హాయ్ అండి, welcome to Padma Home Foods. నేను పద్మ. ఈరోజు మన ఛానల్లో పిల్లలకి ఎప్పుడైనా ఏ స్నాక్స్ చేసి పెట్టాలి అని ఆలోచించకుండా ఈ విధంగా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో healthy గా చెకోడీలను చేసి పెట్టండి. చాలా చాలా క్రంచీగా టేస్టీగా ఉంటాయి, పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. ముందుగా ఒక 2 ఈక్వల్ బౌల్స్ని తీసుకోండి. ఇలా తీసుకున్న బౌల్స్లలో ఒక బౌల్లో రైస్ ఫ్లోర్ని అలాగే ఇంకో బౌల్లో వాటర్ని తీసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక బౌల్లోని వాటర్ని ప్యాన్లోకి వేసుకోండి. అందులోకి half tea spoon chilli powder, రుచికి సరిపడా సాల్ట్, పావు టీ స్పూన్ వాము, 1 టీ స్పూన్ నువ్వులు, అలాగే 1 టీ స్పూన్ వరకు బటర్ని వేసుకోండి. బటర్ వేసుకోవడం వల్ల ఎక్స్ట్రా క్రంచీగా వస్తాయి. అలాగే పావు టీ స్పూన్ పసుపు వేసుకోండి, కలర్ చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా వాటర్లో మనం రోల్ బాయిలింగ్ అయ్యేటప్పుడు ఈ విధంగా కలుపుకుంటూ స్టవ్ని సిమ్లోకి చేంజ్ చేసుకుని ఇప్పుడు ఇందులోకి 1 కప్ తీసుకున్న రైస్ ఫ్లోర్ని వాటర్లో వేసుకోండి. ఇలా వేసుకుని స్టవ్ని ఆపేసి మొత్తం అంతా కూడా వాటర్లో ఈ పిండి అంతా కలిసే విధంగా కలుపుకోండి. కలుపుకొని స్టవ్ని ఆపేసి మూత పెట్టుకొని పక్కన పెట్టుకోండి. ఈ విధంగా కొంచెం చల్లారిన తర్వాత మనం పిండిని చేయితో నెమ్మదిగా కదుపుకుంటూ పిండిని ముద్దలాగా కలుపుకోవాలి. మీకు కొంచెం చెయ్యి కాలుతుంది అనుకుంటే వాటర్ని చిలకరించుకుంటూ పిండిని కలుపుకోండి. మనం తీసుకున్న వాటర్ మ్యాక్సిమం మనకు పిండి కలుపుకోవడానికి సరిపోతుందండి. ఈ విధంగా మనం ముద్దని ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఈ విధంగా పిండి ముద్దలో నుంచి కొంచెం కొంచెంగా పిండిని తీసుకొని ఈ విధంగా రోల్ చేసుకోవాలి. ఇలా రోల్ చేసుకొని తాల్చుకున్న తర్వాత రౌండ్గా మనము చెకోడీలను చుట్టుకోవాలి. ఇలా చుట్టుకుంటే మనకు chegodilu అనేవి చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. అన్నీ ఇదే మాదిరిగా చెకోడీలను చుట్టుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి chegodilu ఎంత చక్కగా వస్తున్నాయో. ఈ విధంగా పిండిని కొంచెం కొంచెంగా తీసుకుని రోల్ చేసుకొని ఈ విధంగా మనం చుట్టుకుంటే సరిపోతుంది. ఇలా అన్నీ కూడా ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లోకి అలాగే జల్లిగంటలోకి తీసి పక్కన పెట్టుకోండి. ఇక్కడ నేను జల్లిగంటని యూస్ చేస్తున్నాను. ఇలా జల్లిగంటలోకి వేసుకొని మొత్తం అన్నీ కూడా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ని హీట్ చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి ముందుగా జల్లిగంటలో పెట్టుకునే చెకోడీలను ఈ విధంగా జల్లిగంటతో పాటుగా పెట్టుకుంటే మనకు chegodilu అనేవి ఆయిల్లోకి తర్వాత వేసినప్పుడు విడివిడిగా వస్తాయన్నమాట. ఈ విధంగా ఒక టెక్నిక్ అనమాట ఇది. ఇలా మనం ఒక్కొక్కటి వేస్తుంటే ఒకటి ఎర్రగా కాలిపోతుంది, ఒకటి మాడిపోయినట్టుగా అవుతుందనేసి ఈ విధంగా జల్లిగంటలో వేసుకొని ఫ్రై చేసుకున్నామనుకోండి అన్నీ ఈక్వల్గా ఫ్రై అవుతాయన్నమాట. చూడండి chegodilu అనేవి మనకు ఎలా వేగాయి అని తెలుసుకోవాలంటే ఆయిల్ బుడగలు అనేవి పూర్తిగా తగ్గిపోతాయండి. అప్పుడు మనకు గలగల సౌండ్ అనేది వస్తుంది. ఈ విధంగా వచ్చినప్పుడు మనం జల్లిగంటతో తీసుకొని ఒక పేపర్ నాప్కిన్ ప్లేట్లోకి వేసుకున్నామంటే ఎగ్జిస్ట్ ఆయిల్ కూడా పోతుందనమాట. ఈ విధంగా మిగతా చెకోడీలను కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నీ కూడా ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకొని పెట్టుకున్నామంటే ఒక 15 డేస్ పాటు పిల్లలకి ఈజీగా స్నాక్స్గా పెట్టొచ్చండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. బయట కొనే chegodilu స్నాక్స్ కాకుండా ఇంట్లో పిల్లలకి మనమే చేసి పెడితే ఎంతో healthy కదండి. చూసారు కదా chegodilu ఎంత క్రంచీగా వచ్చాయో. మరి మీరు కూడా నేను చెప్పిన ఈ కొలతలతో ఒకసారి మీ ఇంట్లో ట్రై చేయండి. మీకు ఎలా అనిపించిందో మీ ఫీడ్బ్యాక్ని నాకు తెలియచేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.